Tollywood star hero power star Pawan Kalyan గారి గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. కేవలం తెలుగు ఇండస్ట్రీలో నెంబర్ వన్ హీరోగా కొనసాగుతూ ఆయన ఈరోజు నెంబర్ వన్ పొలిటికల్ లీడర్గా ఎదుగుతున్న విషయం తెలిసిందే. రాజకీయాలకు వచ్చి దాదాపు పది సంవత్సరాల పైనే అవుతోంది. దీంతో పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాలో ప్రజలకు సేవలు అందిస్తూ ఔరనిపిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా జనసేన పార్టీని రోజు ఆంధ్రప్రదేశ్లో రెండు పెద్ద అతిపెద్ద పార్టీగా నిలపడంలో పవన్ కళ్యాణ్ గారు చేసిన కృషి గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. పవన్ కళ్యాణ్ గారి జీవితంలో మొదటిసారిగా మంత్రిగా బాధ్యతలు స్వీకరించినా కూడా ఎటువంటి అదురు బెదురు లేకుండా, అనుభవం లేకపోయినా కూడా ప్రజలకు సేవలు అందిస్తున్నారంటే నిజంగానే గ్రేట్ అనే చెప్పుకోవాలి. ఈరోజు ప్రజలందరూ పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుకుంటున్నారంటే నిజంగానే ఆయన పొలిటికల్ లీడర్గా ఎదిగిపోయినట్లు విషయం తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఆంధ్రప్రదేశ్ నూతన రాజధాని అమరావతికి పవన్ కళ్యాణ్ గారి కోసం ప్రజలు భారీగా తరలి వస్తున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా షాక్లో ఉన్నారట సిబిఎన్ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాలో ప్రజలకు సేవలు అందిస్తూనే పలు రకాల సినిమాలు నటిస్తూ ఔరా అనిపిస్తున్న విషయం తెలిసిందే. ఏడాది ఓజీ, హరిహర వీరమల్లు సినిమాలను షూటింగ్ కంప్లీట్ చేసి ఏడాది రిలీజ్ చేయాలని చూస్తున్నారట పవన్ కళ్యాణ్ గారు. కేవలం తన అభిమానుల కోసమే సినిమాలు నటిస్తున్నారంటున్నారు పవన్ కళ్యాణ్ గారు.